హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి అలర్ట్ అండి. ఆగస్టు నెలలో Payslipలో లోపాలు గమనించవలసిన విషయాలు అయితే కొన్ని బయటపడ్డాయి. సో వాటి గురించి ఇవి అందరికీ ఉన్నాయా లేవా అనేది ఒకటి చెక్ చేసుకోండి. అలాగే సో ఇంకా ఏమైనా లోపాలు ఉన్నాయా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో అందుకే ఫ్రెండ్స్, పే స్లిప్స్ అనేవి ఎవ్రీ మంత్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫ్రెండ్స్, ఇక లోపాలు ఏంటి మనం గమనించినటువంటి అనేది వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే ఈ వీడియోని తోటి పెన్షనర్స్తో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ను చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అనేవి మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఆగస్ట్ 2024 నెల పే స్లిప్లు జనరేట్ అయ్యాయండి. అయితే ఈ పే స్లిప్లలో కొన్ని లోపాలను అయితే పరిశీలించాము. అవేంటో ఇప్పుడు చూద్దాము. Default tax regime financial year 2024 to 2025 new రిజిమ్కు బదులుగా పాతది అసంబద్ధమైనది. Financial year 2022 to 2023 new regime ప్రకారం మన పేసిప్లలో ఫామ్ 16 హెడ్డింగ్ కింద తప్పుగా లెక్కగట్టిన ట్యాక్స్కు సంబంధించిన వివరాలు అయితే వస్తూ ఉన్నాయి. అవి ఏంటంటే, ఫినాన్షియల్ ఇయర్ 2022 to 2023లో స్టాండర్డ్ డిడక్షన్ అనేది మిస్ అయిందండి. ఒకసారి చెక్ చేసుకోండి. కానీ ఫినాన్షియల్ ఇయర్ 2024 to 25లో standard deduction అనేది 75,000గా అయితే ఉంది. అలాగే ఫినాన్షియల్ ఇయర్ 2022 to 2023, అలాగే 24-25లలో IT స్లాబ్లో వ్యత్యాసం అయితే మనము గమనించవచ్చు. సో మన బేసిక్ పెన్షన్తో పాటుగా income from house rental, house property, other sources etcetera ఉంటే వాటి మొత్తాన్ని గ్రాస్ టోటల్ ఇన్కమ్ అవుతుంది. ఓల్డ్ రిజిమ్లో అయితే చాప్టర్ విఐఏ కింద 80C నుంచి 80U వరకు ఏమైనా డిడక్షన్స్ ఉంటే వాటిని గ్రాస్ టోటల్ ఇన్కమ్ నుంచి తీసివేయగా వచ్చింది టోటల్ ఇన్కమ్ అవుతుంది. టోటల్ ఇన్కమ్నే ఇన్కమ్ ట్యాక్సబుల్ ఇన్కమ్ అంటాము. సో న్యూ రిజిమ్లో ఇతర డిడక్షన్స్ ఉండవు కాబట్టి gross total income is equals to total income అవుతుంది. కానీ టోటల్ ట్యాక్సబుల్ ఇన్కమ్ను IT rule సవరించిన సెక్షన్ 288A ప్రకారంగా నియరెస్ట్ మల్టిప్లై ఆఫ్ 10 అంటే సమీప 10తో గుణించమైన అమౌంట్కు సవరించవలసి ఉంటుంది. కానీ మన పేసిప్లలో ఈ రూల్ను ఎక్కువగా పాటించడం లేదు. అదైతే ఒకసారి చెక్ చేయండి, లేదంటే మీకు తెలిసిన వారికి ఒకసారి అయితే చూపించండి. ఇట్లా వచ్చిన టోటల్ ఇన్కమ్ పైన మాత్రమే ట్యాక్స్ కట్టాలి. సో పైన లెక్క కట్టినటువంటి ట్యాక్స్ ఆన్ టోటల్ ఇన్కమ్పై health and education cell 4% లెక్క కట్టాలి. అట్లా లెక్క కట్టగా వచ్చిన విలువ రూపాయి లేదా పైసలలో ఫ్రాక్షన్ ఆఫ్ రూపీస్ కనుక వస్తే నియరెస్ట్ రూపాయికి అయితే సవరించాల్సి ఉంటుంది. అంతేకాని తర్వాత నెక్స్ట్ రూపాయికి కాదు. ఈ నియమాన్ని కూడా ఎక్కువగా మనం పే స్లిప్లలో పాటించలేదు. ఇది ఒకటి చెక్ చేయండి. ట్రెజరీలో కొంతమంది ట్యాక్స్ కట్ చేస్తున్నారు, కొంతమందికి ట్రెజరీలో ట్యాక్స్ కట్ చేయడం లేదు. ఒక యూనిఫామిటీ లేదు. సో గతంలో కూడా మనం చర్చించుకున్నామండి. ఈ ట్యాక్స్ అనేది కొందరు మొదటి నెల నుంచి ప్రారంభిస్తే మరికొందరు చివర్లో ప్రారంభిస్తారు, చివర్లో కట్టడం జరుగుతుంది. కానీ ఇలా కాకుండా స్టేట్ మొత్తము ఒకే ట్రెజరీలలో ఒకేసారి ట్యాక్స్ని అయితే కట్ చేసేదాన్ని తీసుకొని రావాలని ఎప్పటి నుంచో ఉందండి, ఇంకా అమలు కాలేదు. సో కాబట్టి మొదటి నుంచి ట్యాక్స్ కట్టుకుంటూ రావడమే మంచి ఉత్తమమైన నిర్ణయం అని అయితే భావించవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ మార్పులు చేర్పులు కనుక మీకు గమనించినట్లయితే ఒకసారి మీ డీడీఓని సంప్రదించి సో ఈ మార్పుల గురించి అయితే సరి చేసుకోగలరు.